నమస్తే, YR5 news కి స్వాగతం.
శివాయ శ్రీమన్మహాదేవాయ.
देशेभ्यः पशूनां पतये नमो नमः सस्मिन्
త్విషీమతే పథీనాం పతయే నాం పతయే నమో నమః సూతాయ.
వర్ధిల్లాలి వాల్మీకి ఐక్యత! వర్ధిల్లాలి వాల్మీకి ఐక్యత! ఆదోని డివిజన్ దొడ్డనగేరి గ్రామంలో ఉన్నటువంటి గ్రామ ప్రజలకు, అదేవిధంగా వాల్మీకి ఎంతో మహోత్సవమైన రోజు ఇక్కడ దొడ్డనగేరిలో ఇంత ఉత్సాహంగా మన వాల్మీకి మహర్షి విగ్రహ ప్రతిష్టాపన జరుగుతుండటంతో అందరూ కూడా కుల బాంధవులందరూ కూడా కలిసి ఈరోజు పండుగ వాతావరణం నెలకొంది. కాబట్టి ఈ దాంట్లో వాల్మీకి మహర్షి ప్రతిష్టానికి కృషి చేసినటువంటి ఈరన్న గారు, అదే విధంగా మురుకుంద గారు, తర్వాత నీలకంఠపుర గారు, కొండయ్యన్న గారు ఎంతో కృషితో మరియు వీరితో పాటు పెద్దలు అందరూ సహకరించి ఈరోజు ఎంతో బృహత్తమైన వాల్మీకి మహర్షి విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం తోడ్పడినటువంటి వాళ్ళందరూ కూడా పేరు పేరు నమస్కారం తెలియజేసుకుంటూ మన ఆంధ్రప్రదేశ్ వాల్మీకి బోయ సంఘం తరఫున మరొకసారి వాళ్ళకి హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఈరోజు ప్రతి పల్లెటూరులో మన వాల్మీకి మహర్షి విగ్రహాన్ని ఏర్పాటు చేయడమే కాకుండా అంత ఐకమత్యంతో ఇదే విధంగా అందరూ సహకరిస్తే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మన వాల్మీకి బోయల్ని ఎస్టీలు చేర్పించే విధంగా రాష్ట్ర నాయకులు కూడా దిగి వచ్చి మన స్టేట్ నాయకులు కూడా అదేవిధంగా కేంద్ర నాయకులు కూడా మన వాల్మీకి బోయలకి ఎస్టీలో రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు దొడ్డనగేరి గ్రామంలో పండుగ వాతావరణానికి అందరూ సహకరించినటువంటి రాజకీయ నాయకులు కావచ్చు, వాల్మీకి కుల బాంధవులు కావచ్చు, అందరూ కూడా వాళ్ళు సహకరించినటువంటి వాళ్ళందరూ కూడా పేరు పేరు నమస్కారాలు తెలుసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరూ కూడా పేరు పేరు నమస్కారాలు తెలుసుకుంటూ జై వాల్మీకి.
నా పేరు అర్జున్ వాల్మీకి, ఆంధ్రప్రదేశ్ వాల్మీకి బోయ సంఘం కర్నూలు జిల్లా అధ్యక్షులు.
ఆదోని మండలం, కర్నూలు జిల్లా అయినటువంటి దొడ్డనగేరి గ్రామంలో శ్రీ శ్రీ వాల్మీకి మహర్షి విగ్రహ ప్రతిష్ట మందిర ఓపెన్కి మరి ప్రతి ఒక్కరు కూడా ఈ గ్రామ పెద్దలు, యువకులు, మరి వాల్మీకి బంధువులంతా, ఈ గ్రామంలో ఉన్నటువంటి అందరూ కూడా కృషి వల్ల మరి బయట ఉన్నటువంటి చాలా మంది మరి ఆర్థిక సాయం చేసి ఈ మందిరాన్ని కోసము ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ఈ దొడ్డనగేరి గ్రామ ప్రజల తరపు నుండి మేము వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే వాల్మీకి కుటుంబ సభ్యులందరూ కూడా మరి భవిష్యత్తులో ఇలాంటి ప్రతి గ్రామంలో కూడా మందిరాలు ఏర్పాటు చేసుకుని, విగ్రహాలు ఏర్పాటు చేసుకుని ముందుకు పోవాలని చెప్పి, అలాగే వాల్మీకి బోయ కుటుంబ సభ్యులందరూ కూడా ఒకటే కోరుకుంటున్నాం. ఎస్టీ రిజర్వేషన్ కోసం 70-80 ఏళ్ల నుంచి పోరాటం చేస్తున్నాం. మరి ఆ పోరాటం ఫలితము మరి రానున్న కాలంలో పెద్ద ఎత్తున మరి మన నాయకులు వాల్మీకి నాయకులు పిలుపునిచ్చినటువంటి ప్రతి ఒక్క కార్యక్రమం పాల్గొని మరి ఎస్టీ రిజర్వేషన్ సాధించుకుంటేనే మన పిల్లల భవిష్యత్తు మారుతుందని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. ఖచ్చితంగా వాల్మీకి సంఘాలు నాయకులైతేనేమి, మిగతా ఉన్నటువంటి ఇప్పుడు ఎన్నికబడినటువంటి ఎమ్మెల్యే అయితేనేమి, అలాగే ఎంపీలు అయితేనేమి, ప్రజాప్రతినిధులు ప్రతి ఒక్కరు కూడా మరి ప్రతి ఓటు వేయించుకొని ఈ రోజు గద్దెనెక్కినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఒకటి గుర్తు పెట్టుకోవాల్సిందిగా మేము విజ్ఞప్తి చేసుకుంటాం. ఈ సందర్భంగా ఖచ్చితంగా ఎస్టీ రిజర్వేషన్ కోసం ఢిల్లీలో పార్లమెంట్ లో మరి బిల్లు ఆమోదము చేసేంత వరకు కూడా మీరు కృషి చేయాలని, లేకపోతే వాల్మీకి ద్రోహిలుగా మిగులుతారని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. మరి రానున్న కాలంలో ఖచ్చితంగా వాల్మీకులకి ఎస్టీ రిజర్వేషన్ వస్తుందని చెప్పి ఆశిస్తూ ఈ గ్రామ ప్రజలు ప్రతి ఒక్కరిని కూడా ఆహ్వానించి మరి వాళ్ళు ఇచ్చినటువంటి పలారాన్ని అయితేనేమి, వాళ్ళు ఇచ్చినటువంటి విందుని స్వీకరించి పోవాల్సిందిగా ప్రతి ఒక్కరు కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఉన్నటువంటి దొడ్డనగేరి ప్రజలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు గురించి తెలుసుకుంటున్నాను. అయితేనేమి, మిగతా దగ్గర అయితేనేమి, వాల్మీకి సోదరుడు అంటేనే మరి నేరస్తుడుగా ముద్రపడినటువంటి సబ్జెక్టులోన అవన్నీ మారుతున్నాయి. ఇప్పుడు బాగా చదువుకుంటున్నారు మా వాళ్ళు కాబట్టి ఆ వైపు ఉండాలని చెప్పి ప్రతి ఒక్కరు మహిళలను అయితేనేమి ప్రతి ఒక్కరిని చదివించాలని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ నా పేరు రాజు.
అయిపోయింది. ప్రజలు, దొడ్డనకేరి గ్రామస్తులు, చిన్నలు పెద్దలు అందరూ పెద్ద సహకారం చేసినారు. రైతులు ఊళ్ళో వాళ్ళు కానీ అక్కడ పల్లెల్లో కానీ మాకు ఎక్కడ పోయినా కానీ ఎంతో తోచినంత కానీ వాళ్ళు పట్టి ఇచ్చి మమ్మల్ని చాలా సహకరించినారు. వాళ్ళకందరికీ ధన్యవాదాలు.
జై వాల్మీకి.
కుటుంబ సభ్యులకు, చిన్నలకు, పెద్దలకు అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు.
మన జాతి కోసం చాలా మంది, ఎంతో మంది చాలా కృషి చేస్తున్నారు. మీరు కూడా అందరూ భాగస్వాములయ్యి ఊర్లో అందరూ కలిసిమెలిసిగా తల్లి పిల్లలాగా ఉండాలి, కొట్లాడుకోకుండా, ప్రతి కేసుల్లో ఇరుక్కోకుండా మీరు ప్రతి దాన్ని ముందుకెళ్తూ చదువుల్లో అయితేనేమి, ప్రతి నైపుణ్యంలో అయితేనేమి ముందుకెళ్ళాలని భావిస్తూ నేను అందరూ దిశగా కుటుంబంలో ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నా. ఈ మీరు అందరూ వచ్చినందుకు చాలా సంతోషము. నా పేరు వచ్చేసి చంద్రశేఖర్, కర్నూలు వాల్మీకి సంఘ ప్రధాన కార్యదర్శి నేను. Thank you.
విగ్రహ ప్రతిష్టాపనకు అందరూ విచ్చేసిన ప్రజలకు మరియు నాయకులకు, రైతులకు, ప్రజలందరికీ పేరు పేరున నా నమస్కారం.